Hi friends, welcome back to my channel. నేను ఈరోజు మగ్గం వర్క్ బ్లౌజ్కి లైనింగ్ పీస్ అయితే ఏ విధంగా కట్ చేయాలో నేను ఈ విధంగా చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, సింపుల్గాని ముందుగా మనం బ్లౌజ్ అయితే ఈ విధంగా ఆది బ్లౌజ్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. నెక్ రౌండ్ కరెక్ట్గా ఉండేలా ప్లేస్ చేసుకుని ఒకవైపు చంక దగ్గర నుంచి రెండో వైపు చంక వరకు కూడా మనం మెజర్ చేసుకోవాలండి. మెజర్ చేసిన తర్వాత దాన్ని టేప్ ఒకసారి ఫోల్డ్ చేస్తే మనకి చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందో తెలుస్తుంది. దీనికైతే చెస్ట్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర అండి. అంటే మనకి చెస్ట్ లూజు నాలుగో మడత మీద అయితే మనకి ఎనిమిదిన్నర అయితే వచ్చింది. అంటే రెండు వైపులా అయితే మనం చంక దగ్గర నుంచి కొలుసుకున్న తర్వాత టేప్ను అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి నాలుగో వంతు వస్తుంది కదండి. దాన్ని అయితే మనం మెజర్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ముందుగా లెంత్ అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే లెంత్ పెట్టుకున్నాం. ఈ బ్లౌజ్కి వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ అండి. అంటే ఫోర్టీన్ ఇంచెస్ అసలు లెంత్ అయితే మనం వన్ ఇంచ్ యాడ్ చేసుకుని పొడవు అయితే ఫిఫ్టీన్ ఇంచెస్ పెట్టుకోవాలి ఖర్చుల కోసం యాడ్ చేసుకుని. అలానే మనకి చెస్ట్ లూజ్ ఎనిమిదిన్నర వచ్చింది కదండి. సేమ్ ఇక్కడ డాట్స్తో సహా ఎనిమిదిన్నరకి నడుం లూజ్ దగ్గర పెట్టేసుకుంటే సరిపోతుంది. నడుం లూజ్ దగ్గర మనం కరెక్ట్గా ఎనిమిదిన్నర పెట్టుకుని టూ ఇంచెస్ అయితే ఖర్చు కోసం యాడ్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఎనిమిదిన్నర, అంటే ఫోర్ ఫోల్డింగ్స్ మీద అయితే మనకి ఎనిమిదిన్నర పెట్టుకుంటే సరిపోతుందండి. అలానే నడుం లూజ్ దగ్గర కూడా ఎనిమిదిన్నర పెట్టేసుకుని టూ ఇంచెస్ అయితే ఖర్చు కోసం మనం డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత షోల్డర్ వచ్చేసి మనకి నేను ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్నానండి. అంటే నెక్ విడ్త్ వచ్చేసి టూ అండ్ హాఫే ఉంది. వర్క్ బ్లౌజ్ అయినా కానీ టూ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే నెక్ డీప్ అయితే ఉందండి. ఆ neck deep two and half పెట్టుకుని షోల్డర్ అయితే త్రీ ఇంచెస్ పెట్టుకున్నాం. ఆర్మ్ డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి మనకి చంక రౌండ్ అంటాం కదా, చంక రౌండ్ మనకి ఏడున్నర రావాలి. బ్లౌజ్కి వచ్చేసి చంక రౌండ్ ఏడున్నర అండి. ఆది బ్లౌజు మనం చంక రౌండ్ కొలుచుకున్నప్పుడు మనకి ఏడున్నరకి కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది చూసుకుని ఈ రౌండ్లోనే అడ్జస్ట్ చేసుకోవాలి. మనకు కొంచెం ఎక్కువ వచ్చినా కానీ దాన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఈ విధంగా మనకి కొంచెం చంక రౌండ్ ఏడున్నరకి రాకపోతే ఇంకొంచెం కిందకి డ్రా చేయొచ్చు. హాఫ్ ఇంచ్కి అయితే షోల్డర్ దగ్గర మనం ఉంచుకోవాలండి. ఈ బ్లౌజ్ అయితే నా దగ్గర టైలరింగ్ నేర్చుకున్న అమ్మాయి అయితే వచ్చింది. ఎలా అని అడుగుతుంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఈ బ్లౌజు ఎలా కట్ చేయాలండి వర్క్ బ్లౌజ్ అని అడిగింది. అందుకోసం ఆ అమ్మాయి బ్లౌజ్ని నేను కటింగ్ అయితే చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, షోల్డర్ వచ్చేసి మనం ఫైవ్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకున్నాం కదా. నెక్ డీప్ అయితే కట్ చేయకూడదు. వర్క్ బ్లౌజులకి ఎప్పుడూ కూడా మగ్గం వర్క్ అయినా ఎంబ్రాయిడరీ వర్క్ అయినా సరే నెక్ డీప్ అనేది కట్ చేయకుండా మనం ఈ విధంగా మెజర్మెంట్స్ వేసుకుని దాని ప్రకారం అయితే కట్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఏ విధంగా కట్ చేస్తున్నాను. ఇది బ్యాక్ పార్ట్. మనం ఫోల్డింగ్ మన వైపుకే వేసుకోవాలండి. ఎప్పుడు కూడా ఓపెన్స్ ఆపోజిట్ సైడ్ వేసుకుని మనం ఈ విధంగా జాగ్రత్తగా అయితే కటింగ్ అయితే చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నీట్గా అయితే కట్ చేయాలి. మనకి చెస్ట్ లూజు ఒకవైపు చంక దగ్గర నుంచి రెండో వైపు చంక వరకు కొలుచుకున్నప్పుడు సెవెంటీన్ ఇంచెస్ అయితే వచ్చిందనుకోండి, దాంట్లో హాఫ్ అయితే పెట్టుకోవాలి. నైన్టీన్ వస్తే దాంట్లో హాఫ్ పెట్టుకోవాలి, ట్వంటీ వస్తే దాంట్లో హాఫ్ పెట్టుకోవాలండి. తర్వాత టూ ఇంచెస్ మాత్రం ఖర్చు కోసం యాడ్ చేసుకోవాలి. నెక్ డీప్ అనేది మనం కింద నుంచి ఎవరికైనా ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. హ్యాండ్ లెంత్ కూడా ఒకసారి మనం మెజర్ చేసుకోవాలండి. వర్క్ బ్లౌజులకు ముందు హ్యాండ్ వర్క్ ఎంత ఇచ్చాడో చూసుకుంటేనే కానీ మనం డ్రా చేయకూడదు. హ్యాండ్ వాడు వర్క్ ఇస్తాడు కదా, వర్క్ ఎంత ఉందో ముందు మనం మెజర్ చేసుకోవాలి. కొలిచిన తర్వాత దాన్ని బట్టి మనం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని లైనింగ్ అనేది కట్ చేసుకోవాలండి. వర్క్ మనం మనకు నచ్చినట్లుగా హ్యాండ్ కట్ చేసేసుకున్నాం అనుకో, లైనింగు వర్క్ ఎక్కువైనా అవ్వచ్చు, తక్కువైనా అవ్వచ్చు. తక్కువ అయితే ప్రాబ్లం ఏమి ఉండదండి. కొంచెం వర్క్ ఎక్కువైంది అనుకోండి, అది ఖర్చుల్లోకి వచ్చేస్తుంది. హ్యాండ్ లెంత్ వచ్చేసి దీనికి వర్క్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ ఉంది. నేను ఎయిట్ ఇంచెస్కి అయితే హ్యాండ్ లెంత్ పెడుతున్నాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ అయితే పెట్టానండి. అలానే రౌండ్ కోసం మనం మనకి arm round seven and half వచ్చింది కదా, సెవెన్ అండ్ హాఫ్కి కరెక్ట్గా మార్ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా డౌన్కి ఎక్కడైతే త్రీ అండ్ హాఫ్ డౌన్ పెట్టుకున్నామో అదే డౌన్కి మనం ఈ విధంగా మెజర్ చేసుకోవాలి. టూ ఇంచెస్ అయితే ఖర్చు కోసం యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. కరెక్ట్గా arm round seven and half inch వచ్చేలాగా మనకి ఫోల్డింగ్ మీద నా నాలుగు మడతల మీద సరిపోతే పర్వాలేదు. ఒకవేళ సరిపోకపోతే కనుక మనం టూ ఇంచెస్ అయితే ఖర్చు కోసం యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం హ్యాండ్ లెంత్ పెట్టుకుని కటింగ్ అయితే చేసుకోవాలండి. వర్క్ బ్లౌజులకి రౌండ్ పర్ఫెక్ట్గా వచ్చేలా అయితే మనం డ్రా చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనం ఎప్పుడు వర్క్ బ్లౌజ్ హ్యాండ్ వర్క్ ఎంతవరకు ఉందో మెజర్ చేసిన తర్వాత మాత్రమే లైనింగ్ కట్ చేసుకోవాలి. లేదంటే మనకి తేడా వచ్చేస్తుందండి. దాని ప్రకారమే మనం వర్క్ ప్రకారమే లెంత్ అనేది పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను ఇది ఎయిటీ పాయింట్స్ అండి. మనకి ఎల్బో హ్యాండ్స్ అయితే ఎయిటీ పాయింట్స్ పీస్ అయితే సరిపోదు కదా, కస్టమర్ అయితే ఎయిటీ పాయింట్స్ తీసుకొచ్చారు. అందుకని వేరే బ్లౌజ్ పీస్లో అయితే మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవచ్చు. ఇదిగో చూడండి, నేను వేరే పీస్ అయితే వేసుకుని ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా మనకి బ్లౌజ్ పీస్ సరిపోయినప్పుడు వేరే క్లాత్ వేసుకోవచ్చు. చెస్ట్ లూజ్ అయితే ఈ విధంగా షేప్ దింపు చూసుకోవాలండి. ఫస్ట్ బ్యాక్ పార్ట్ వేసిన తర్వాత షేప్ దింపు చూసుకుంటే కరెక్ట్గా ట్వెల్వ్ ఇంచెస్ అయితే వచ్చింది. కస్టమర్ చెస్ట్ పట్టేస్తుంది అన్నారు, అందుకని నేను ట్వెల్వ్ అండ్ హాఫ్ అయితే పెడుతున్నాను. ఈ బ్లౌజ్కి వచ్చేసి ట్వెల్వ్ అండ్ హాఫ్కి అయితే నేను మెజర్ చేస్తున్నానండి.
షేప్ దింపు ఏ విధంగా చూసుకోవాలో ఆది బ్లౌజ్ చూపించాను కదా ఫ్రెండ్స్. ఆ విధంగా అయితే మనం షోల్డర్ దగ్గర పట్టుకుని కరెక్ట్గా ఈ విధంగా చూసి ఎక్స్ట్రా ఉన్నదైతే మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. షేప్ దింపు మనకి ట్వెల్వ్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. ఆ ట్వెల్వ్ అండ్ హాఫ్ ఉంచుకుని మిగిలినది అయితే ఫోల్డ్ చేసేసుకుని మనకి బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా యాజ్ it ఈస్గా డ్రా చేసేసుకోవాలి. వేరే బ్లౌజ్ పీస్ కదండి ఇది, మ్యాచ్ అవుతుందిలే అని చెప్పేసి దీంట్లో అయితే నేను ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేస్తున్నాను. హ్యాండ్స్ అందులో తీసాం కదా, ఎయిటీ పాయింట్స్లో హ్యాండ్స్ అయితే తీసాము. ఫ్రంట్ పార్ట్ మనకి అతుకులు లేకుండా రావాలి కాబట్టి వేరే క్లాత్లో అయితే క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మనకి పీస్ వేస్ట్ కాకుండా ఈ విధంగా అయితే ఒక కార్నర్ వైపు నేను వేసి డ్రా చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్లే. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత మనం ఆర్మ్ రౌండ్ చుట్టూ కూడా డ్రా చేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా డ్రా చేసిన తర్వాత మనకి బ్యాక్ పార్ట్ కూడా ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ కట్ చేయలేదు చూసారా. ఈ విధంగా ఆర్మ్ రౌండ్ దగ్గర మనకి ముడతలు రాకుండా ఒక స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి కార్నర్ వైపు. ఇప్పుడు లోపల వైపున మనం లోతు అనేది తీసుకోవాలి. ఈ విధంగా లోతు తీసుకోవడం వల్ల మనకి ముడతలు రాకుండా ఉంటుంది. ఫ్రంట్ నెక్ కట్ చేయట్లేదండి, టూ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే నేను మార్క్ చేసి వదిలేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఒకసారి కరెక్ట్గా ఉందా లేదో చూసుకుని మనం two and half neck deep వచ్చేలా అయితే చూసుకోవాలండి. మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు సిక్స్ ఇంచెస్కి అయితే నేను డ్రా చేస్తున్నాను నెక్ డీపు. అలానే టూ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగు, రెండు ముప్పావుకు ఒక మార్కింగ్ అయితే పెడుతున్నానండి. మెయిన్ డాట్ వచ్చేసి రెండు ముప్పావు వేసుకోవాలి. స్టార్టింగ్ ఉక్సులు పట్టి దగ్గర నుంచి అయితే మనం కరెక్ట్గా రెండున్నర పెట్టుకుంటే సరిపోతుంది. రెండున్నరకు ఒక మార్కింగ్ పెట్టిన తర్వాత మెయిన్ డాట్కి రెండు ముప్పావు పెట్టుకుంటే ఎవరికైనా సరిపోతుందండి. నేను ఆల్మోస్ట్ అందరికీ కూడా ఇదే విధంగా పెడతాను. నెక్ డీప్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటే చా అందరికీ సరిపోతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఉక్సులు పట్టి కోసం మనం ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవాలండి. ఫైవ్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకుని ఈ విధంగా రౌండ్గా అయితే డ్రా చేసుకోవాలి షేప్ కోసం. చూసారు కదా ఫ్రెండ్స్, మనం నెక్ కూడా కట్ చేయట్లేదు దీనికి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత రౌండ్ అయితే డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కూడా ఒకసారి నేను డ్రా చేసి చూపిస్తాను తర్వాత. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ రౌండ్గా అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత ఇక్కడ మార్కింగ్స్ టక్స్ అయితే పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, సిక్స్ ఇంచెస్కి అయితే నేను ఒక మార్జిన్ అయితే డ్రా చేసేస్తున్నాను. ఇందులోనే ఫ్రంట్ నెక్ రౌండ్ అయితే వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం ఫ్రంట్ నెక్ కొంచెం పైకి కట్ చేసుకోవాలి. తర్వాత మనం వర్క్ బ్లౌజ్ కదండి, ఫ్రంట్ నెక్ కూడా వర్క్ ఉంటుంది కదా, మనం స్టిచ్ చేసిన తర్వాత నెక్ అనేది కట్ చేసుకోవచ్చు. అందుకని నేను పై వైపుకి అయితే డ్రా చేశాను.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ చూడండి, నేను పైకంటే డ్రా చేసి కట్ చేస్తున్నాను. వర్క్ బ్లౌజ్ కాబట్టి ఫ్రంట్ నెక్ స్టిచ్ చేసిన తర్వాత మిగిలిన పీస్ అయితే ఆ ఎక్స్ట్రా పీస్ అనేది మనం రిమూవ్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా నెక్ దగ్గర మనం పీస్ అయితే ఉంచుకోవాలి. టక్స్ అయితే ఇచ్చుకోవాలండి. మెయిన్ డాట్కి టక్స్ అయితే ఇచ్చుకోవాలి. మెయిన్ డాట్కి టక్స్ ఇచ్చుకున్న తర్వాత చూడండి, ఉక్సులు పట్టి దగ్గర ఎవరికైనా ఐదు అంగుళాలు పెట్టుకుంటే సరిపోతుందండి. ఫైవ్ ఇంచెస్ ఉండాలి. నెక్ డీప్ వచ్చేసి మనం సిక్స్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఇక్కడ టూ అండ్ హాఫ్ అయితే మనం రౌండ్కి అయితే డ్రా చేసుకోవాలండి. తర్వాత రెండు ముప్పావుకి అయితే మెయిన్ డాట్కి అయితే నేను డ్రా చేశాను. ఇది ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఇది వర్క్ మీద అయితే ఏ విధంగా వేసుకోవాలి చూడండి. బ్యాక్ సైడ్ పైన కూడా ఒకేలా నెక్ కలుస్తుందా లేదా అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుని మెయిన్ క్లాత్ అనేది నీట్గా ఈ విధంగా సర్దుకోవాలి. నెక్ కలుస్తుందా లేదా అనేది చూడాలండి. మనం మెజర్ చేసుకున్నది అయితే నెక్ కరెక్ట్గా వస్తుంది. ఈ బ్లౌజ్కి అయితే నేనే నెక్ మెజర్ చేశానండి. ఈ వర్క్ కోసం అయితే మెజర్ చేశాను. ఈ విధంగా మెజర్ చేయడం వల్ల మనకి కరెక్ట్గా నెక్ డీప్ అనేది టూ అండ్ హాఫ్ వస్తుంది. అదే రెడీమేడ్ బ్లౌజులకు అయితే నెక్ డీప్ అయితే three inches three and half కూడా వచ్చేస్తాయి. ముందుగా మనం నెక్ వర్క్ ఎక్కడుందో అక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసి మనం ఖర్చులోకి కావాలి కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ పైకి అయితే డ్రా చేయాలని చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ నేను నెక్ దగ్గరకంటే ఒక డ్రా వర్క్ దగ్గరకంటే ఒక లైన్ డ్రా చేశాను. నెక్స్ట్ హాఫ్ ఇంచ్ పైకి ఒక డ్రా చేశానండి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద. వర్క్ బ్లౌజెస్కి ఈ విధంగానే డ్రా చేసుకోవాలి. ఆల్రెడీ ఇది వర్క్ కోసం నేను డ్రా చేసిన తర్వాత వర్క్ చేశారు కాబట్టి కరెక్ట్గా వచ్చేసింది ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు మెయిన్ క్లాత్ లైనింగ్ పీస్ వేసుకుని ఈ విధంగా ఎక్స్ట్రా వన్ ఇంచ్ ఉండేలాగా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ మనం ఎక్స్ట్రా అయితే లీవ్ చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం కట్ చేసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. మనకి నెక్ డీప్ కరెక్ట్గా ఉంది కాబట్టి సేమ్ వచ్చేసిందండి. అదే ఎక్కువ ఉంటే కనుక మనం చూసుకోవాలి. అలాగే ఫ్రంట్ నెక్ కూడా వర్క్ దగ్గర ఒక డ్రా అయితే చేసుకోవాలండి. ఫ్రంట్ నెక్ కూడా ఈ విధంగా మనం వేసుకుని డ్రా చేసుకోవాలి. Thank you friends. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వర్క్ బ్లౌజులు నేను చాలా అప్లోడ్ చేశాను. షార్ట్ వీడియోస్లో చాలా ట్రిక్స్ అండ్ టిప్స్ అయితే ఉన్నాయి. మీకు సింపుల్గా వర్క్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను వీడియోస్ అయితే చాలా అప్లోడ్ చేశాను. మా ఛానల్ RAKSHITHA TAILORING channel అని మీరు టైప్ చేస్తే మా వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అయితే చూపిస్తాయి.
వర్క్ బ్లౌజ్లో అయితే నేను చాలా సింపుల్గా అయితే మీకు చూపించాను. ప్రిన్స్ కట్ వర్క్ బ్లౌజులకు ప్రిన్స్ కట్ ఎలా పెట్టాలి, షేప్ బెల్ట్లు ఎలా వేయాలి అనేవి చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. రెడీమేడ్ లాంగ్ ఫ్రాక్లు అవి కూడా మీకు ఎలా షార్ట్గా చేసుకోవాలి, ఎలాగా దాన్ని రీమోడల్ చేసుకోవాలి అనేవి కూడా నేను నా నా ఛానల్లో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్, చూడండి. Thank you. Subscribe my channel.